శ్రీమాత్రే నమః. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ margasiramasam మూడవ గురువారం రోజున వినవలసినటువంటి కథ.
ఈ కథను ఎవరైతే వింటారో, ఎవరైతే చెబుతారో వారికి సకల శుభాలు కలుగుతాయి. అలాగే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. సంవత్సరానికి ఒకసారి వచ్చేటటువంటి ఈ margasiramasam అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి మాసం. అలాగే ఈ పూజను కూడా ఆచరించడం వలన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారు. ఇప్పుడు మార్గశిర లక్ష్మీవారి కథ గురించి తెలుసుకుందాం. పరాశర మహర్షి నారదుల వారికి తెలియజేశారు. margasiraguruvaram నాడు లక్ష్మీ పూజ చేసుకొని ఈ వ్రతాన్ని ఆచరించడం వలన రుణ సమస్యలు తొలగిపోతాయని చెప్పి సాక్షాత్తు పరాశర మహర్షి వారు చెప్పారు. అలాగే పూర్వం మాహిష్మతి అనేటటువంటి నగరాన్ని ఒక రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతను తన రాజ్యాన్ని చాలా అద్భుతంగా చక్కగా పరిపాలిస్తూ ఉండేవాడు. శత్రురాజులు ఆ రాజ్యం వైపు చూడకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ప్రజలందరినీ కాపాడుకుంటూ వచ్చేవాడు. ఇలా ఉండగా కొన్నాళ్లకు ఆ రాజు భార్య గర్భం ధరిస్తుంది. అయితే ఆ విషయం రాజుకు చెప్పగానే ఆయన ఎంతో సంతోషిస్తాడు. అలా ఉండగా margasiramasam, అలాగే margasiramasam రాగానే ఆ రాజు భార్యకు కూడా నెలలు నిండి ఒక margasiraguruvaram నాడు బాగా నొప్పులు రావడం వలన చక్కని ఒక ఆడపిల్లకు జన్మనిస్తుంది. కానీ ఆ రాణి పుట్టిన వెంటనే చనిపోతుంది. ఆ విషయం చెలికత్తెలు రాజుకు చెప్పగా అతను బోరున విలపిస్తాడు. ఇదేంటి ఇలా జరిగింది, నేను ఎంతో ప్రేమించే నా రాణి ఈ విధంగా చనిపోవడం ఏమిటి అని ఎంతో వేదనగా విలపిస్తూ ఉంటాడు. ఇక ఆ రాజు జ్యోతిష్యులను పిలిపించి పుట్టినటువంటి యువరాణి జాతకం పరిశీలించమని చెప్పి చెబుతాడు. ఇక వారు పుట్టినటువంటి గడియలు మొత్తం లెక్కించి బాగా ఆలోచించి ఎంతో బాధపడుతూ ఆ రాజుతో ఇలా చెబుతారు. రాజా, ఈ యువరాణి చాలా నష్టజాతకంలో పుట్టింది. మీరు ఈ యొక్క ఆడ శిశువును అసలు జీవితంలో కూడా చూడకూడదు. పైగా ఈ ఆడ శిశువు ఒక్క క్షణం రాజభవనంలో ఉంటే చాలు, మీ రాజ్యానికి ప్రజలకు చాలా నష్టం జరుగుతుంది, మీరు కూడా చనిపోతారని చెప్పి హెచ్చరిస్తారు. అది విన్నటువంటి ఆ రాజు ఇంకా బోరున విలపిస్తాడు. వెంటనే రాజభటులను ఇద్దరిని కూడా రప్పించి ఇలా అంటాడు. ఓ రాజభటులారా, ఈ శిశువును వెంటనే మహారణ్యానికి తీసుకుని వెళ్ళండి, అక్కడ ఈ శిశువును చంపండి అని చెబుతాడు. అందువలన ఆ రాజభటులు ఆ పసికందును చేతులతో తీసుకుంటారు. ఎంతైనా కానీ కన్న ప్రేమ కదా, కాబట్టి ఆ బిడ్డను చూస్తాడు రాజు. వెంటనే ఆ రాజభటులు ఆ శిశువును అరణ్యానికి తీసుకుని వెళ్తారు. అలా వారు అరణ్యం గుండా వెళుతూ ఉంటే వారికి ఇద్దరు బ్రాహ్మణ దంపతులు కనిపిస్తారు. ఇక ఆ ఇద్దరి బ్రాహ్మణ దంపతులకు సంతానం లేదు. ఇక ఆ రాజభటులు ఆ బిడ్డను చంపడానికై ఒక రాతి మీద పడుకోబెడతారు. ఆ పసికందును చంపట రాజభటులకు కూడా మనసొప్పదు. అలా చంపితే వారికి పసికందును చంపినటువంటి మహాపాపం అంటుతుందని అనుకుంటారు. ఆ బిడ్డను రాతి మీద పడుకోబెడతారు. ఇక పడుకోబెట్టగానే బోరున ఏడవడం మొదలు పెడుతుంది ఆ బిడ్డ. అంతేకాదు, ఆమె ఒంటి నుండి దివ్యమైనటువంటి కాంతి వస్తుంది. ఆ పసిబిడ్డ ఏడుపు విని రాజభటుల దగ్గరకు బ్రాహ్మణ దంపతులు వస్తారు. వచ్చి వారితో ఇలా అంటారు, ఏమిటి ఈ ఘోరం? ఈ పసికందును ఎందుకు ఈ విధంగా రాతి మీద పడుకోబెట్టారు? ఈ బిడ్డను ఏం చేయబోతున్నారు అని అడుగుతారు. అప్పుడు ఆ రాజభటులు ఇలా చెబుతారు, చూడు బ్రాహ్మణుడా, ఈ పసికందు మా రాజుగారి భార్యకు జన్మించింది. జన్మించినటువంటి మరుక్షణమే మా మహారాణి మరణించింది. జ్యోతిష్యులు ఈమె పా ఈ యొక్క పాపను నష్టజాతకురాలు అని చెప్పి ఒక్క క్షణం రాజభవనంలో ఉంటే రాజుకు ప్రజలకు నష్టం జరుగుతుందని చెప్పి వెంటనే అరణ్యానికి తీసుకుని వెళ్ళి చంపమంటూ మా రాజుగారు ఆజ్ఞ వేశాడు అని చెబుతారు. అది విని ఆ పేద బ్రాహ్మణుడు ఇలా అంటాడు, చూడండి రాజభటులారా, ఈ లోకం ఇంకా తెలియనటువంటి పసికందును ఇలా చంపడం బ్రహ్మహత్య పాపంతో సమానం కదా. ఈ పసికందును మాకివ్వండి, మేం పెంచుకుంటాం. మీరు మీ రాజుకు చంపాము అని చెప్పి, లేదంటే ఏ మృగానికో ఆనవాళ్ళు అంటే ఏ మృగానివో ఆనవాళ్ళు చూపించండి అని చెబుతారు. ఆ రాజభటులకు ఈ ఆలోచన నచ్చి వారికి ఆ బిడ్డను ఇచ్చి వారి దారిని వారు వెళ్ళిపోతారు. చనిపోయినటువంటి మృగానివి కళ్ళు తీసుకుని వెళ్ళి రాజుకు ఆనవాలు చూపిస్తారు. ఇక ఆ రాజు తన బిడ్డను చూసినప్పటి నుండి తనకు గుండెల్లో విపరీతమైనటువంటి నొప్పి పుట్టడం ప్రారంభమవుతుంది. ఆ నొప్పి ఎంతకు తగ్గడం లేదు. దేశ దేశాలలో ఉన్నటువంటి వైద్యులందరూ వచ్చి ఆ రాజుకు ఎన్నో రకాల మందులు ఇస్తారు. కానీ ఆ రాజు గుండెల్లో నొప్పితో ఎంతో బాధపడుతూ ఉంటాడు. ఇక ఆ బ్రాహ్మణ దంపతులు ఆ బిడ్డను తీసుకువెళ్ళినటువంటి ఆ బిడ్డను ఎంతో గారాబంగా పెంచుకుంటూ ఉంటారు. ఇక ఆ పిల్ల ఆ రాజ్యంలోనే ఆ పేద బ్రాహ్మణ దంపతుల కుటుంబంలో పెరుగుతూ ఉంటుంది. అలా ఆ పిల్లకు పదహారు సంవత్సరాలు వస్తాయి. ఇక తండ్రి ప్రోత్సాహంతో margasiraguruvaram నోము పట్టి ఆ పిల్ల చక్కగా పన్నెండు మంది ముత్తైదువులకు పన్నెండు చీరలు, జాకెట్ ముక్కలు, దక్షిణ తాంబూలాలు, వాయినాలు ఇచ్చి వ్రతాన్ని చక్కగా నిర్వర్తిస్తుంది. ఇక ఆ దేశపు రాజుకు గుండెల్లో నొప్పి మాత్రం ఏమాత్రం తగ్గదు. మంచంలో ఉంటాడు ఆ రాజు. ఇక ఆ బాధను భరించలేక ఒకనాడు రాజభటులను పిలిపించి ఇలా అంటాడు, ఓ రాజభటులారా, ఇలా చూడండి, నా గుండెల్లో ఉన్నటువంటి ఈ నొప్పిని ఎవరైతే పోగొడతారో వారికి నా అర్ధరాజ్యాన్ని రాసిస్తాను అని చెప్పి చెబుతాడు. ఇక రాజ్యమంతా కూడా దండోరా వేయిస్తాడు. ఇక ఆ యొక్క పేద బ్రాహ్మణ దంపతుల యొక్క కూతురు మార్గశిర గురువారాలు నోము నోయడం వలన ఆమెకు ఒక శక్తి వస్తుంది. అదేమిటి అంటే, ఆ రాజ్యంలో ఎవరికైనా జబ్బు చేస్తే బ్రాహ్మణ కూతురు వెళ్ళి కుమార్తె చేత ప్రార్థన చేయిస్తే తగ్గిపోతూ ఉంటుంది. ఇది అలా అలా ఆ రాజ్యమంతా పాకిపోతుంది. రాజపురోహితులకు కూడా ఈ విషయం గురించి తెలుస్తుంది. వెంటనే పేద బ్రాహ్మణుణ్ణి తన కూతుర్ని రాజభవనానికి తీసుకుని రమ్మని చెప్పి రాజుగారు వర్తమానం పంపిస్తారు. ఇక పేద బ్రాహ్మణుడు కూతురు అలాగే ఆ బ్రాహ్మణుడు రాజభవనంలోకి వెళ్ళి నొప్పితో బాధపడుతున్నటువంటి రాజుకు జబ్బు నయమయ్యేలా ప్రార్థన చేస్తుంది ఆ పిల్ల. ఆశ్చర్యంగా మరుక్షణంలోనే ఆ రాజుకు నొప్పిపోతుంది. దానికి ఆ రాజు ఎంతో సంతోషిస్తాడు. ఇక ఆ రాజు ఆమెను చూస్తాడు. తరువాత ఏడుస్తాడు. ఇక ఇప్పుడు విషయం చెబితే ఆ రాజు కుమార్తెను ఆదరిస్తాడని చెప్పి జరిగిందంతా కూడా పేద బ్రాహ్మణుడు ఆ రాజుకు వివరిస్తాడు. ఇక ఆ రాజు బిడ్డను హక్కున చేర్చుకొని పేద బ్రాహ్మణుణ్ణి అతని భార్యను కూడా తన కోటలో ఉంచుకుంటాడు. ఇదంతా కూడా ఆ పిల్ల చేసినటువంటి మార్గశిర లక్ష్మీవారు నోము నోచుకోవడం వలన జరిగిందని చెప్పి ఆ పేద బ్రాహ్మణుడు అతని భార్య అనుకుని సంతోషిస్తారు. అప్పటి నుండి ప్రతి సంవత్సరము కూడా మార్గశిర లక్ష్మీవారు నోమును ఆ రాజ్యంలో ప్రతి ఇంట్లో నోచుకోవాలని ఆ రాజు ప్రజలందరికీ కూడా చెబుతాడు. అలా వారు ప్రతి సంవత్సరం మార్గశిర లక్ష్మీవారు నోమును సుఖంగా ఆచరించుకుని నోచి ఈ కథ గురించి చెప్పుకుని సంతోషంగా ఉన్నారు. కాబట్టి అదృష్టవంతులే margasiraguruvaram నాడు తప్పకుండా ఈ కథను వింటారు. మార్గశిర మాసంలో వచ్చేటటువంటి ప్రతి గురువారం కూడా చాలా విశేషమైనటువంటి రోజు. అలాగే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. ఈ రోజున ఎంతో శ్రద్ధతో అమ్మవారికి పూజ కానీ వ్రతం కానీ చేయడం వలన అమ్మవారు ఎంతో ప్రీతి చెందుతుంది అంటూ పరాశర మహర్షి నారదుల వారికి ఈ విధంగా చెబుతాడు. బ్రహ్మదేవుడి మానసపుత్రుడైనటువంటి నారద మహర్షి ఇదంతా విని ఎంతో సంతోషిస్తాడు. తరువాత, ఓ మహాత్మా పరాశర, ఇంతకుముందు ఎప్పుడైనా ఈ యొక్క వ్రతాన్ని, మార్గశిర గురువార వ్రతాన్ని ఎవరైనా చేశారా? ఏ విధంగా చేసి ఫలితాన్ని పొందారు? ఆ వివరాలు నాకు చెప్పండి అంటూ పరాశర మహర్షిని నారదుల వారు అడుగుతారు. ఇక నారదుడితో పరాశర మహర్షి ఈ విధంగా చెబుతాడు. ఓ నారదా, విను. బ్రహ్మమానసపుత్ర, నీవు చాలా అదృష్టవంతుడివి. పూర్వం ఒకప్పుడు ఒక భక్తురాలు ఈ వ్రతం చేసింది. ఆమె ఈ వ్రతం ఎప్పుడు చేసిందో, ఎలా చేసిందో, ఏ ఏ ఫలితాలను పొందిందో అంతా కూడా వివరంగా చెబుతాను విను అంటూ పరాశర మహర్షి ఇలా చెబుతాడు. ఒకానొకప్పుడు పూర్వం మహాలక్ష్మి శ్రీ మహావిష్ణువుకు సేవలు చేస్తూ ఇలా అంటుంది. స్వామి, ఈరోజు నాకు చాలా ప్రీతికరమైనటువంటి రోజు. ఈరోజు జనులందరూ నాకు వ్రతాన్ని ఆచరించడం మొదలుపెట్టారు. కాబట్టి మీరు నాకు అనుమతి ఇస్తే ఎవరెవరు నా గురించి ఏమేమి చేస్తున్నారు, ఈ రోజున ఏ విధంగా పూజను చేస్తున్నారు, అవన్నీ కూడా చూసి రావాలనుంది అని అడుగుతుంది. దానికి మహాలక్ష్మి యొక్క కోరికను విన్నటువంటి మహావిష్ణువు వెళ్ళి రమ్మంటూ అనుమతిస్తాడు. మహాలక్ష్మి భర్త అనుమతి తీసుకొని తరువాత సమస్త ఆభరణాలను పెట్టుకొని పట్టు పీతాంబరాలను ధరించి వెళ్తుంది. ఇక ఆ తరువాత మహావిష్ణువు కూడా ఒక ముసలి బ్రాహ్మణ వేషాన్ని ధరించి ఆ ఇంట్లోకి వెళ్తాడు. ఇక గ్రామ సంచారం చేస్తున్నటువంటి మహాలక్ష్మి ఒక ముసలి అవ్వ ఇంటికి వెళ్తుంది. వెళ్ళి ఆమెతో ఇలా అంటుంది, ఓ అవ్వ, ఈరోజు margasiraguruvaram కదా, అలాగే మహాలక్ష్మికి ఇష్టమైనటువంటి వ్రతం చేయాల్సినటువంటి రోజు కదా, మరి నీవు ఈ విధంగా ఏమాత్రం కూడా ఇంటిని ఆవు పేడతో అలికి ముగ్గులు పెట్టలేదు ఏమిటి అని అడుగుతుంది. అది విని ఆ అవ్వ ఆమెతో ఇలా చెబుతుంది, అమ్మా, ఈ వ్రతం ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలో నాకు తెలియదమ్మా, దాని గురించి వివరంగా చెప్పు తల్లి, చేసుకుంటానని చెప్పి ప్రార్థిస్తుంది. అప్పుడు మహాలక్ష్మీదేవి ఆ అవ్వతో ఈ వ్రతం ఎలా చేయాలో చెబుతాను విను అంటుంది. మార్గశిర మాసంలో వచ్చేటటువంటి లక్ష్మీవారం అంటే గురువారం రోజు ప్రాతకాలంలో నిద్రలేవాలి. ఆవు పేడతో ఇల్లు ఇల్లంతా అలికి ముగ్గులు పెట్టాలి. అలాగే లక్ష్మీదేవి పాదాల ముగ్గులు వేయాలి. అలాగే లక్ష్మీదేవిని తలుచుకొని పూలను, గంధాలను, ధూపదీప నైవేద్యాలను ఆ తల్లికి సమర్పించాలి. అలాగే ప్రసాదాన్ని నివేదించాలి. అలాగే దానిని ఇతరులకు పంచిపెట్టాలి. ప్రసాదాన్ని ఆ విధంగా పంచకపోతే మహాలక్ష్మీదేవి అనుగ్రహం లభించదు, సిరి సంపదలు రావు. ఈరోజు మాంసాహారం తినకూడదు, తలకు నూనె రాసుకోకూడదు, పత్తితో ఒత్తులు చేయకూడదు, సొరకాయ కూర తినకూడదు. అలాగే మంచం మీద పడుకోకూడదు, రాత్రిపూట పెరుగన్నం తినకూడదు. ఈ విధంగా నియమాలను పాటించినటువంటి ఇంట్లో మహాలక్ష్మీదేవి ఉండదు. గురువారం రోజు ప్రాతకాలంలో లేచి చక్కగా వీధి వాకిల్ని ఊడ్చుకోకపోయినా ఆ ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు. ఈరోజు తెల్లని దుస్తులను ధరిస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది, అష్టైశ్వర్యాలను కురిపిస్తుంది. గురువారం నాడు పిల్లలను కొట్టడం, తిట్టడం చేయకూడదు. సాయంకాలం సంధ్యాదీపం తప్పకుండా పెట్టాలి. కాబట్టి ఈ నియమాలను ఎవరైతే ఉల్లంఘిస్తారో వారి ఇంట్లో మహాలక్ష్మీదేవి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండదు. పైగా ఉన్న ధనం కూడా పోతుంది. ఇక గురువారం రోజు పిల్లల్ని కొట్టకుండా ఉండాలి. ఇల్లు వాకిళ్ళు శుభ్రంగా ఉంచుకోవాలి. గురువారం రోజు సరిగ్గా ఉడకనటువంటి పదార్థాలు కూడా తినకూడదు. అదే పనిగా నిద్రపోకూడదు. అత్తమామలను కష్టాలు పెట్టేటటువంటి కోడలి ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు ఉండదు. అన్నం తినే ముందు తరువాత కాళ్ళు చేతులు ముఖం శుభ్రంగా కడుక్కోవాలి. margasiraguruvaram రోజు లక్ష్మీదేవిని పూజించినటువంటి స్త్రీ పాపపు బావిలో పడిపోతుంది. కాబట్టి బ్రతికి ఉన్నంతకాలం తిండికి ముఖం వాచిపోతుంది. ప్రతి స్త్రీ తాను అనుసరించేటటువంటి పనుల వలన సిరి సంపదలు కలుగుతాయి. ప్రాతకాలంలో నిద్రలేచినటువంటి స్త్రీలు చక్కగా ముఖం కడుక్కోవాలి. అలా కడుక్కోనటువంటి స్త్రీల ముఖం చూస్తే వారికి కలిసిరాదు. ఇక చీకటి పడిన తరువాత స్త్రీలు తలకు నూనె రాసుకోకూడదు అంటూ ఆ ముసలి బ్రాహ్మణ స్త్రీకి మహాలక్ష్మీదేవి చెప్పిందని పరాశర మహర్షి నారదుల వారికి చెబుతాడు. అంతేకాదు నారద, ఆ యొక్క మహాలక్ష్మీదేవి తరువాత ప్రతి వీధికి ప్రతి ఇంటికి వెళ్ళి చూస్తుంది. అప్పటికి ఇంకా ఏ ఒక్క స్త్రీ నిద్ర లేవలేదు, కాలకృత్యాలు తీర్చుకోలేదు, తలలు విరబోసుకుని ఉంటారు. ఇక మహాలక్ష్మీదేవి చూస్తూ ఉంటుంది. అందరూ కూడా గురకలు పెట్టి మరీ నిద్రపోతూ ఉంటారు. వారిని చూసినటువంటి లక్ష్మీదేవి అసహించుకుంటుంది. ఆ తర్వాత లక్ష్మీదేవి ఒక పల్లెకు వెళ్తుంది. ఆ పల్లెలో ఒక మూలన ఒక పేద హరిజన స్త్రీ ఉంటుంది. ఆమె ప్రతిరోజు కూడా ప్రాతకాలంలో నిద్రలేచి చక్కగా ఆవు పేడ తెచ్చుకుని ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుంటుంది. బియ్యం పిండితో ముగ్గులు పెడుతుంది. లక్ష్మీదేవి పాదాలను వేస్తుంది. ఆ పాదాల దగ్గర దీపం పెడుతుంది. ధూపదీప నైవేద్యాలను కూడా సమర్పిస్తుంది. ఇక ఆ తరువాత పద్మ పద్మాసనంలో కూర్చుని లక్ష్మీదేవిని ధ్యానిస్తూ ఉంటుంది. లక్ష్మీదేవి ఆ ఇంటికి వెళ్ళేసరికి భక్తితో ఆమెకు పూజలు చేస్తుంది. అది చూసి మహాలక్ష్మి ఎంతో సంతోషిస్తుంది. ఇక ఆమె ఇంట్లో తన రెండు పాదాలను పెడుతుంది. ఆ మహాలక్ష్మి ఆ స్త్రీతో ఇలా అంటుంది, ఓ భక్తురాలా, ఈ రోజుతో నీ కష్టాలన్నీ తీరిపోతాయి. నీవు ఇకపైన దుఃఖపడనవసరం లేదు. నీ భక్తికి నేను సంతోషించాను. నీకేం కావాలో అడుగు అంటుంది. ఇక ఆ స్త్రీ మహాలక్ష్మీదేవిని చూసి ఎంతో ఆనందంతో ఆమెకు నోట మాట రాలేదు. ఆ కారణంగా ఆమె ఏం వరం కోరుకోలేకపోతుంది. అది చూసినటువంటి లక్ష్మీదేవి మరలా ఆమెతో ఇలా అంటుంది, నీవు బ్రతికి ఉన్నంతకాలం అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉంటావు. చివరకు నీవు వైకుంఠాన్ని చేరుకుంటావు. నా వ్రతం అప్పుడు కూడా ఇలాగే చేస్తూ ఉండు. నీకు శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కూడా ఉంటుంది అని చెబుతుంది. ఆ స్త్రీ లక్ష్మీదేవి పాదపద్మముల ముందే తన యొక్క మనసును లగ్నం చేసుకుని ఉంటుంది. ఆమె భక్తిని చూసి మహాలక్ష్మీదేవి ఎంతో ఆనందిస్తుంది. ఆమె నివసించేటటువంటి పూరి గుడిసెను పెద్ద భవనంగా మారుస్తుంది. ఆ ఇంట్లో నాలుగు మూలల్లోనూ ధనరాశులు నింపుతుంది. మహాలక్ష్మీదేవి చెప్పినట్లుగా ఐశ్వర్య ఐశ్వర్యవంతురాలవుతుంది ఆ స్త్రీ. అప్పుడు కూడా మరింత భక్తి శ్రద్ధలతో నిష్ఠతో మహాలక్ష్మీదేవిని ధ్యానం చేస్తూ ఉంటుంది. అంతేకాదు, ఐదుగురు పుత్రులకు తల్లి కూడా అవుతుంది అని చెప్పి పరాశర మహర్షి నారదుల వారితో చెబుతాడు. అంతేకాదు, ఇంకా చెబుతాను ఏం జరిగిందో విను అంటూ ఈ విధంగా చెప్పడం ప్రారంభిస్తాడు. ఆ యొక్క హరిజన స్త్రీ స్త్రీకి లక్ష్మీదేవి వలన చాలా ఐశ్వర్యం లభించిందన్నటువంటి వార్తను బలరాముడు శ్రీ మహావిష్ణువుకు చెబుతాడు. అలాగే బలరాముడు తన యొక్క దివ్య దృష్టితో కూడా చూసి తెలుసుకుంటాడు. వెంటనే కోపంతో బలరాముడు విష్ణుమూర్తి దగ్గరకు వెళ్తాడు. వెళ్ళి శ్రీ మహావిష్ణువుకి ఇలా చెబుతాడు, లక్ష్మీదేవి పల్లెకు వెళ్ళి అంటరానటువంటి ఆ స్త్రీకి సిరి సంపదలను ఇచ్చి పెద్ద తప్పు చేసింది స్వామి. కాబట్టి ఆ లక్ష్మీదేవిని నీ మందిరంలోకి రానివ్వవద్దు అని చెబుతాడు. అదే సమయానికి గ్రామ సంచారం పూర్తి చేసుకుని లక్ష్మీదేవి తిరిగి వైకుంఠానికి వస్తుంది. శ్రీ మహావిష్ణువు మందిరంలోకి ప్రవేశించబోతుంది. అంతలో బలరాముడు ద్వారానికి అడ్డంగా నిలబడి మహాలక్ష్మీదేవిని లోపలకు రావద్దంటూ వారిస్తాడు. అతని శరీరం ఎర్రబడి పళ్ళు పటపటా కొరుకుతుంటాడు. శ్రీహరి ఈమె ముఖం నీవు అస్సలు చూడవద్దు అని చెబుతాడు. అన్నగారి ఆజ్ఞ ప్రకారంగా లక్ష్మీదేవిని విడిచిపెట్టడానికి శ్రీ మహావిష్ణువు అంగీకరిస్తాడు. ఇక శ్రీ మహావిష్ణువు వెంటనే మహాలక్ష్మీదేవి తాను ఇచ్చినటువంటి బంగారు నగలన్నింటినీ కూడా తీసివేసి పట్టుచీర విడిచిపెట్టి చిరిగినటువంటి వస్త్రాలను కట్టుకుంటుంది. ఇల్లు విడిచి వెళ్ళిపోవడానికి సిద్ధపడుతుంది. ఇక పరిచారకులందరూ కూడా వెళ్ళవద్దమ్మా అంటూ బ్రతిమలాడతారు. అయినా సరే మరలా వస్తానని చెప్పి వెళ్ళిపోతుంది. ఆ తరువాత బలరాముడు శ్రీ మహావిష్ణువు యొక్క ప్రతి గదిలోకి వెళ్ళి చూస్తారు. ఆ మందిరంలో ప్రతి గదిలోనూ కాంతిహీనంగా కనిపిస్తుంది. కళాహీనమై ఉంటుంది. ధనాగారంలో ధనం ఉండదు. వస్తు సామాగ్రి కూడా ఉండదు. ఇక అంతా మాయమవుతుంది. వంటలు వండుకోవడానికి పదార్థాలు ఏమీ ఉండవు. బంగారపు బిందెలన్నీ కూడా మట్టి బిందెలుగా మారిపోతాయి. తాగడానికి నీళ్లు కూడా ఉండవు. దాంతో దాహంతో బాధపడుతూ ఉంటారు వారు. ఇక నిద్రపోతారు. మరునాడు ప్రాతకాలంలో ముఖం కడుక్కోవడానికి కూడా కనీసం నీళ్లుండవు. వారిద్దరికీ ఇద్దరు మాత్రమే ఉంటారు. ఏం చేయాలో తోచక పిచ్చెక్కినట్లుగా అవుతుంది వారికి. అప్పుడు బలరాముడు విష్ణుమూర్తితో, తమ్ముడు, మనం నిన్నంతా ఆహారం ఏమీ తినకపోవడంతో చాలా నీరసంగా అయిపోయాం. ఇక ఈ రోజైనా ఏమైనా తినకపోతే మనం బ్రతకడం ఎలా అంటూ ఏదైనా తిందామని చెప్పి ఏ పదార్థాలు కూడా లేవే, కాబట్టి ప్రాణాలైనా నిలబెట్టుకోవాలి కదా, కాబట్టి భిక్షెత్తుకోవాల్సిందే అంటూ ఇద్దరం కలిసి బయలుదేరి వెళ్దాం పదా అంటాడు. దానికి శ్రీ మహావిష్ణువు ఒప్పుకుంటాడు. ఇక ఇద్దరూ కూడా సాధువుల వేషం వేసుకుంటారు. భిక్షాటనకు వెళ్తారు. ఇక బయలుదేరి వెళ్తూ ఉండగా వారు ఎవరింటికి వెళ్ళినా కూడా వారికి భిక్ష వేయరు. పైగా దొంగ సన్యాసులు, దొంగలు అనేటటువంటి భావన కూడా వారికి కలుగుతుంది. దాంతో వారు ఎంతో మందిని అడిగినా కూడా వారికి తినడానికి ఏమీ దొరకదు. పైగా వారిని జనం కసురుకుంటూ ఉంటారు. అలా తిరుగుతూ తిరుగుతూ వారు ఒక వ్యాపారి ఇంటికి చేరుకుంటారు. భిక్షాందేహి అని అడుగుతారు. ఆ ధనికుడు ఈ అన్నదమ్ములను చూసి ఆదరంతో లోపలకు పిలిచి కూర్చోబెట్టి తినడానికి పదార్థాలు తీసుకొని రమ్మని చెప్పి తెద్దామని చెప్పి లోపలికి వెళ్తాడు. అప్పటి వరకు అక్కడ ఉన్నటువంటి పదార్థాలన్నీ కూడా మాయమైపోతాయి. ఇక దాంతో వారు బయటకు వెళ్ళిపోతారు. ఇక బలరాముడు విష్ణుమూర్తి ఆకలితో బాధపడిపోతూ తూలుతూ ఒక చెరువు దగ్గరకు వెళ్తారు. అక్కడ వికసించినటువంటి పద్మాలుంటాయి. ఇక ఆ యొక్క పద్మాల కాడలను తిందామని చెప్పి నిర్ణయించుకొని ఇద్దరూ కూడా ఆ చెరువులోకి దిగుతారు. వెంటనే ఆ చెరువులో ఉన్నటువంటి నీళ్ళన్నీ ఇంకిపోతాయి. అది చూసి చేసేదేమీ లేక అన్నదమ్ములిద్దరూ కూడా నిరాశతో వెళ్ళిపోతారు. అలా వెళ్ళగా వెళ్ళగా ఒకచోట ఒక తపస్సంపన్నుడి కుటీరం కనిపిస్తుంది. ఇక వారు అక్కడికి చేరుకొని వారి ఆకలి బాధను వివరించి తమ ఆకలిని తీర్చమంటూ తినడానికి ఏమైనా పెట్టమని అడుగుతారు. ఆ ముని తాను తినడానికి పెట్టుకున్నటువంటి అన్నం, పాలు వాళ్లకు ఇవ్వడానికి పెట్టబోతాడు. అంతలోనే ఆ ముని యొక్క పాత్రలో అన్నము, పాలు మాయమైపోతాయి. అది చూసి అన్నదమ్ములిద్దరూ కూడా చేసేది లేక సముద్రం వైపు వెళ్తారు. ఇక ఏ విధంగా వెళ్ళినా కూడా శ్రీ మహావిష్ణువుకు కళ్ళు తిరిగి పడిపోతాడు. అన్న బలరాముడు నీళ్లు చ నీళ్లు చల్లి కాసేపాగి బయలుదేరుతారు. అక్కడికి దగ్గరలో ఉన్నటువంటి మరొక భవనం దగ్గరకు వెళ్తారు. ఇక వెళ్ళగానే ఆ భవనంలో ఉన్నటువంటి లక్ష్మీదేవి నీరసంతో ఉన్నటువంటి అన్నదమ్ములను చూస్తుంది, జాలి పడుతుంది. ఇక లోపలికి పిలిచి దాసీ జనం చేత నీళ్లు పెట్టిస్తుంది. తానే స్వయంగా పిండి వంటలతో పాటు భోజనం కూడా తయారు చేస్తుంది. చెలికత్తెలతో భోజనాలు పెట్టిస్తుంది. ఇద్దరూ కూడా కడుపు నిండా భోజనం చేస్తారు. ఇక ఆ తరువాత చేసి బయట ఉన్నటువంటి అరుగు మీద విశ్రాంతి తీసుకుంటారు. వాళ్లకు నిద్ర పట్టదు. వాళ్ళు తిన్నటువంటి పదార్థాలు, వాళ్ళు ఉన్నటువంటి ఇల్లు, ఆ ప్రదేశం అంతా కూడా వారికి వింతగా అనిపిస్తుంది. ఇక ఆ వింత ఏమిటా అని ఇద్దరూ ఆలోచిస్తూ ఉండగా ఇంతలో ఒక చెలికత్తె వారి దగ్గరకు వస్తుంది. వచ్చి వారితో ఇలా అంటుంది, ఓ స్వాములు, మీది ఏ ఊరు, ఎక్కడి నుండి వచ్చారు, అసలు ఎక్కడికి వెళుతున్నారు, మీకు భార్యా బిడ్డలు ఉన్నారా, ఈ విధంగా ఎందుకు తిరుగుతూ ఉన్నారు అని అడుగుతుంది. అప్పుడు ఆ అన్నదమ్ములిద్దరికీ కూడా ఏం చెప్పాలో అర్థం కాక అలా చూస్తూ ఉండిపోతారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆ స్త్రీతో ఈ విధంగా చెబుతాడు, చూడు, ఈయన నా అన్నగారు బలరాముడు, ఇక నేను శ్రీ మహావిష్ణువును. మేమిద్దరం కలిసి ఒక పొరపాటు చేశాం. అదేమిటి అంటే లక్ష్మీదేవిని మా నుండి వెళ్ళగొట్టాం. అప్పటి నుండి మాకు అష్టైశ్వర్యాలు, అలాగే కనీసం తినడానికి కూడా తిండి దొరకలేదు, తాగడానికి కూడా కనీసం నీళ్లు కూడా లభించలేదు. ఆ కారణంగా మా అష్టైశ్వర్యాలన్నీ కూడా తొలగిపోయాయి. ఇక ఆమె అనుగ్రహంతోనే మేమెప్పుడూ కూడా అష్టైశ్వర్యాలను కలిగి ఉండేవారం. ఆమెను నమ్మి కొలుచుకునే వారికి మహాలక్ష్మీదేవి అష్టైశ్వర్యాలను కురిపిస్తుంది. మమ్మల్ని ఆమె వదిలిపెట్టి వెళ్ళిపోయింది. అందుకని మేము ఈ దరిద్రంతో కష్టాలు పాలయ్యామని చెబుతాడు. అన్నదమ్ములిద్దరికీ కూడా ఆ చెలికత్తె వలన ఆ భవనం శ్రీ మహాలక్ష్మీదేవిదే అని చెప్పి తెలుస్తుంది. ఇద్దరూ కూడా చాలా ఆనందిస్తారు. తమ్ముడు, నీవు లక్ష్మీదేవి దగ్గరకు వెళ్ళి చేసినటువంటి తప్పును మన్నించమని చెప్పి, క్షమించమని చెప్పి చేతులు పట్టుకొని అడుగు అంటూ బలరాముడు శ్రీ మహావిష్ణువుకు చెబుతాడు. నీవు వెళ్ళి అడిగి వచ్చేంత వరకు నేను ఇక్కడే నిలబడి ఉంటాను అని చెబుతాడు. ఇక ఆయన్ను లోపలికి పంపిస్తుంది చెలికత్తె. ఇక శ్రీ మహావిష్ణువు వెంటనే లోపలికి వెళ్తాడు. మహాలక్ష్మీదేవి భర్తను చూస్తుంది. ఇక దగ్గరకు వచ్చి నమస్కారం చేసి శ్రీహరి పాదాలను కడిగి ఆ నీటిని తలపై చల్లుకుంటుంది మహాలక్ష్మీదేవి. పూలతో పూజించి ఆయనకి ఈ విధంగా చెబుతుంది, ప్రభు, మీ అన్నదమ్ములిద్దరూ కూడా నన్ను ఇంటి నుండి బయటకు పంపేశారు కదా, ఇప్పుడు నా ఇంట్లో ఎలా తిన్నారు? చండాలపు దాని ఇంట్లో అసలు ఎలా వచ్చారు? ప్రాణాలు పోసేటప్పుడు తీసేటప్పుడు ఏ కులం ఉండదు కదా స్వామి అని చెప్పి మహాలక్ష్మీదేవి చెబుతుంది. శ్రీహరి అప్పుడు చిరుమందహాసం చేస్తూ, లక్ష్మి, మేమిద్దరం కూడా భిక్ష అడగడం అందరూ చూశారు. నీవు మాకు అన్నం పెట్టడం కూడా చూశారు. మేము చేసినటువంటి తప్పుకు ఈ శిక్ష సరిపోతుంది. వైకుంఠం నీవు లేకపోయేసరికి చాలా చిన్నబోయింది. నిన్ను వెళ్ళగొట్టినందుకు మాకు అన్నీ కూడా లోపాలే. కాబట్టి మా వెంట వైకుంఠానికి రా, వెళ్ళిపోదాం అని అడుగుతాడు. శ్రీహరి మాటలకు లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది. వైకుంఠానికి వెళ్ళి శ్రీ మహావిష్ణువుతో సంతోషంగా ఉంటుంది. ఆమె అడుగు పెట్టగానే పోయినటువంటి సంపదంతా కూడా వస్తుంది. పూర్వం ఏ విధంగా అయితే ఉంటుందో మరలా అంతే విధంగా మారుతుంది. ధనాగారం అంతా కూడా ధనంతో నిండిపోతుంది. కాబట్టి ఓ నారదా, గురువారం రోజు లక్ష్మీదేవికి పూజ చేసి ఈ పురాణాన్ని ఎవరైతే వింటారో చదువుతారో వారందరికీ కూడా గత జన్మలో వారు చేసినటువంటి పాపాలన్నీ నశిస్తాయి, మోక్షం లభిస్తుంది. లక్ష ఆవులను దానం చేస్తే వచ్చేటటువంటి ఫలితం లభిస్తుంది. అష్టైశ్వర్యాలతో తోలతూగుతారు. ఈ లక్ష్మీ పురాణంలోని ఈ కథను చదవడం, వినడం ప్రతి మానవుడు కూడా ముక్తిని పొందే విధంగా చేస్తుందంటూ పరాశర మహర్షి నారదుల వారికి లక్ష్మీ పురాణం గురించి వివరంగా చెబుతాడు. పూర్వం కళింగ దేశమందు ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి సుశీల అనే ఒక కూతురు ఉండేది. ఆమెకు చిన్నతనంలోనే తల్లి చనిపోవడం వలన సవతి తల్లి ఆ పిల్లను ఎప్పుడూ కూడా తనకు పుట్టినటువంటి ఆ పిల్లను ఎత్తుకోమని చెప్పి చెబుతూ కొంచెం బెల్లం ముక్కను మొదటి పుట్టినటువంటి తన సవతి కూతురికి ఇస్తుంది. సవతి పిల్లలను ఆడిస్తూ ఇంటి వద్ద సవతి తల్లి మార్గశిర లక్ష్మీ పూజ చేయడం చూసి ఆమె కూడా మట్టితో మహాలక్ష్మి చేసి జిల్లేడు పూలతోనూ ఆకులతోనూ పూజ చేసి ఆడుకోమని ఇచ్చినటువంటి బెల్లం ముక్కను నైవేద్యంగా పెడుతూ ఆడుకుంటూ ఉండేది సుశీల. అలా కొన్నాళ్లకు సుశీలకు వివాహం జరుగుతుంది. అత్తవారింటికి వెళ్తూ తాను చిన్నప్పటి నుంచి తయారు చేసుకున్నటువంటి లక్ష్మీదేవి మట్టి బొమ్మను తీసుకొని వెళ్తుంది. అలా వెళ్ళిన వెంటనే కన్నవారు నిరుపేదలవుతారు. ఆమె ఇంట మహా ఐశ్వర్యం అనుభవిస్తూ ఉంటుంది. ఇక పుట్టింటి వారు కటిక దరిద్రులు అయ్యారు అనే సంగతి తెలుసుకొని సుశీల చాలా బాధపడుతుంది. తల్లి దరిద్రాన్ని భరించలేక కొడుకులను పిలిచి, నాయనా, మీ అక్క ఇంటికి వెళ్ళి ఏమైనా డబ్బు తీసుకుని రండి అని చెప్పి పంపిస్తుంది. సుశీల ఇంటికి తమ్ముడు వెళ్ళి వారి దరిద్రం గురించి చెబుతాడు. దరిద్రం గురించి తెలుసుకున్నటువంటి సుశీల ఒక ఒక కర్రను దొలిపి దాని నిండా వరహాలు పోసి అతనికి ఇస్తుంది. ఆ చిన్నవాడు కర్రను పట్టుకుని వెళ్తుండగా దారిలో కర్ర వదిలి వెళ్ళిపోతాడు. ఆ కర్ర ఎవరో తీసుకుని వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళినటువంటి కొడుకును తల్లి ఏం తెచ్చావని అడుగుతుంది. ఏమీ తీసుకురాలేదు అని చెబుతాడు. మన దరిద్రం ఇంతేలే అని అనుకుంటారు. కొంతకాలం తర్వాత సుశీల తమ్ముడి పరిస్థితిని అడిగి తెలుసుకుంటుంది. వారి దరిద్రంలో ఏ మార్పు రాలేదని తెలిసి ఒక చెప్పుల జత తెప్పించి వాటిలో వరహాలు పోసి కుట్టించి వాటికి గుడ్డ చుట్టి తమ్ముడికిచ్చి అది తీసుకుని వెళ్ళి తండ్రికి ఇమ్మని చెప్పి చెబుతుంది. సరేనని తీసుకుని వెళ్ళి మార్గమధ్యంలో దాహం వేసి ఒక చెరువు గట్టున మూటను పెట్టి నీరు తాగి వచ్చేసరికి వాటిని ఎవరో ఎత్తుకుపోతారు. జరిగినటువంటి విషయం తల్లికి చెబుతాడు. తల్లి జరిగిన దానికి దరిద్రం మనము ఈ విధంగా అనుభవించాలని చెప్పి రాసి పెట్టుంది నాయనా, ఎందుకు ప్రాప్తి చెందుతుంది చెప్పు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. మరలా కొన్నాళ్లకు కొడుకును పంపుతూ ఈసారైనా జాగ్రత్తగా తీసుకొనిరా అని చెబుతుంది. అక్కకు పరిస్థితి ఈ విధంగా ఉంది అని చెప్పి మరలా చెప్పి బోరున విలపిస్తాడు ఆ పిల్లవాడు. అప్పుడు సుశీల ఒక గుమ్మడి పండు తెప్పించి దాని నిండా వరహాలను నింపి ఆ పండు అమ్మకిమ్మని చెప్పి చెబుతుంది. సరేనని చెప్పి తీసుకొస్తూ సాయం సమయంలో ఒక చెరువు వద్దకొచ్చి దాన్ని గట్టు మీద పెట్టి సాయం సంధ్యావందనం చేస్తుంటాడు ఆ పిల్లవాడు. అంతలో ఒక బాటసారి వచ్చి పండు బాగుందని చెప్పి తీసుకెళ్తాడు. ఆ కుర్రవాడు గట్టు మీదకొచ్చి పండు వెతకగా పండు కనిపించదు. చేసేది లేక ఇంటికి వెళ్ళిపోతాడు. తల్లి ఏం తెచ్చావని అడగ్గా జరిగిందంతా చెబుతాడు. తల్లి విచారిస్తుంది. కొన్నాళ్లకు ఆ తల్లి పిల్లలను ఇంటి దగ్గర ఉంచి కూతురు దగ్గరకు వెళ్తుంది. తల్లిని చూసినటువంటి సుశీల వారి దరిద్రం తెలుసుకొని చింతించి మార్గశిర లక్ష్మీవారం నోమునోచిన ఐశ్వర్యం వస్తుంది తల్లి అని చెప్పి చెబుతుంది. అమ్మా, అలాగే ఈరోజు మార్గశిర లక్ష్మీవారం, నోట్లో ఏమీ వేసుకోకు, మనం ఈ వ్రతం చేసుకుందాం అని చెబుతుంది. ఆమె కూడా అలా అని చెప్పి ఏమైనా కానీ నేనేమన్నా చిన్నపిల్లనా ఏమిటి, నేను ఎందుకు తింటానులే అని చెప్పి పిల్లలకు చద్దన్నం కలుపుతూ నోట్లో ఒక ముద్ద వేసుకుంటుంది. కూతురు వచ్చి అమ్మా స్నానం చేయి, వ్రతం చేసుకుందాం అంటుంది. అప్పుడు తల్లి జరిగింది చెబుతుంది. ఆ వారం కూతురు మాత్రమే వ్రతం చేసుకుంటుంది. రెండవ వారం అమ్మా వ్రతం చేసుకుందాం, ఏమీ తినవద్దు అని చెబుతుంది. ఇక పిల్లలకు తనకు తలకు నూనె రాస్తూ తాను కూడా నూనెను తలకు రాసుకుంటుంది. ఇక ఆ వారం కూడా వ్రతం చేసుకోవడం కుదరదు, కూతురు మాత్రమే చేసుకుంటుంది. నాలుగో వారం ఈసారైనా జాగ్రత్తగా ఉండమ్మా అని చెప్పి తల్లికి చెప్పి ఏ పని చేయకుండా ఉండేందుకై ఒక గోతిలో తల్లిని కూర్చోబెడుతుంది. పనైన తర్వాత అమ్మను తీసుకొచ్చి స్నానం చేస్తే పూజ చేసుకుందామమ్మా అని పిలవగా తల్లి పిల్లలు అరటిపండు తిని నేను కూర్చున్న చోట అరటి తొక్కలు వేశారు, నేనేమీ తోచక అది తినేశానని చెబుతుంది. అయ్యో అని చెప్పి కూతురు పూజ చేసుకుని ఐదవ వారం మార్గశిర లక్ష్మీవారం ఆఖరి వారం. అప్పుడు సుశీల తల్లిని తన కొంగుకు మాత్రమే కట్టుకుని పనంతా పూర్తి చేసుకుని తల్లితో స్నానం చేయించి వ్రతం చేయిస్తుంది. పూర్ణాలు కుడుములు తల్లితో నైవేద్యంగా పెట్టిస్తుంది. కానీ మహాలక్ష్మీదేవి దూరంగా వెళ్ళిపోతుంది. ఏమమ్మా అలా వెళ్ళిపోతున్నావు అని అడగగా, నీ చిన్నతనంలో నువ్వు బొమ్మలతో ఆడుకుంటుంటే మీ అమ్మ నిన్ను చీపురుతో కొట్టింది, అందుకే వెళ్ళిపోతున్నానని చెబుతుంది. అప్పుడు తన తల్లి చేసిన దాన్ని క్షమించమంటూ ప్రార్థిస్తుంది సుశీల. మరలా తల్లితో వ్రతం చేయించమని చెప్పి అదృశ్యమవుతుంది మహాలక్ష్మీదేవి. సరేనని చెప్పి మొదటి వారం పులగం, రెండో వారం అట్లు తిమ్మానం, మూడో వారం అప్పాలు పరవన్నం, నాలుగో వారం చిత్రాన్నం గారెలు, పుష్యమాసంలో మొదటి వారంలో పూర్ణ కుడుములు వడ్డించి తల్లితో నోము చేయిస్తుంది సుశీల. ఆ తరువాత కథా అక్షంతలు తల మీద వేసుకుంటారు. అప్పటి నుండి ఆమెకు సకల సంపదలు కలిగి అంత్యమందున విష్ణు లోకానికి వెళ్తారు అని చెప్పి పరాశర మహర్షి నారదుల వారికి తెలియజేసినటువంటి మరొక చక్కని మార్గశిర గురువార వ్రత కథ.
సర్వం శ్రీ లలితార్పణమస్తు. స్వస్తి.